Jubilee Hills అనేది ఎప్పుడూ కూడా కీలకమైన ప్రాంతమే. పేరుకే ఈ నియోజకవర్గంలో కాస్ట్లీ ఏరియా అనుకుంటారు. అయితే ఇక్కడ ఉండేది మాత్రం కేవలం పేద ప్రజలు మాత్రమే. Jubilee Hills గతంలో ఖైరతాబాద్ నియోజకవర్గంలో భాగంగా ఉండేది. రెండు వేల ఎనిమిదిలో జరిగిన డీలిమిటేషన్లో భాగంగానే Jubilee Hills అసెంబ్లీ నియోజకవర్గం ఏర్పడింది. సంపన్నుల ప్రాంతంగా భావించే Jubilee Hills నియోజకవర్గంలోని ప్రాంతాల మాదిరిగానే గందరగోళం ఎక్కువగా ఉంటుంది. Jubilee Hills check post road number thirty six ఈ నియోజకవర్గంలోకి రావు. పలు రాజకీయ కారణాలు కావచ్చు, ఇతరత్ర అంశాలు కావచ్చు, షేక్పేట నుంచి గోల్కొండ వరకు విస్తరించి ఉంటుంది. ఈ నియోజకవర్గ సరిహద్దులు కామన్ మ్యాన్ కి అంత తేలిగ్గా అర్థం కావు. ప్రస్తుతం జరగనున్న ఉప ఎన్నికల్లో అర్హులైన ఓటర్లు దాదాపు నాలుగు లక్షల మంది ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. అయితే నగరంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా పోలింగ్ శాతం తక్కువగా ఉంటోంది. గత రెండు అసెంబ్లీ ఎన్నికల్లోనూ యాభై శాతానికంటే తక్కువగా పోలింగ్ నమోదైంది. ఇప్పుడున్న ఓటర్ల లెక్క ప్రకారం యాభై శాతం పోలింగ్ నమోదైతే రెండు లక్షల వరకు ఓట్లు వస్తాయి. అయితే వీటిలో సగం ఓట్లు వచ్చినా, అంటే లక్ష ఓట్లు వస్తే అభ్యర్థి గెలుపు ఖాయమే. ఒకవేళ ఓట్లు ఎక్కువగా చీలి అందరూ అభ్యర్థులు గట్టి పోటీ ఇస్తే యాభై వేలు వచ్చినా సరే ఆశ్చర్యం లేదు. మొత్తం మీద లక్ష ఓట్లు పొందడం ఇప్పుడు కీలకంగా మారింది. గత ఎన్నికల సరళి ఒక్కసారిగా గమనిస్తే రెండు వేల తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఓటర్లు రెండు కోట్ల యాభై తొమ్మిది లక్షల నాలుగు వందల పదహారు మందిగా గుర్తించారు. అప్పుడు యాభై రెండు పాయింట్ ఏడు ఆరు శాతం పోలింగ్ నమోదైంది. కాంగ్రెస్ పార్టీ నుంచి పి విష్ణువర్ధన్ రెడ్డి పోటీ చేయగా టీడీపీ నుంచి మొహమ్మద్ సలీం బరిలో నిలిచారు. ఈ ఎన్నికల్లో ప్రత్యర్థిపై విష్ణువర్ధన్ రెడ్డి గెలుపొందారు. కాంగ్రెస్ పార్టీ యాభై నాలుగు వేల ఐదు వందల పంతొమ్మిది ఓట్లు పొందగా టీడీపీ అభ్యర్థి ముప్పై రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ఓట్లు సాధించారు. అంటే విష్ణువర్ధన్ రెడ్డి ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం ఓట్లను పొందారు. ఇక రెండు వేల పద్నాలుగులో మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల యాభై రెండు మంది ఓటర్లు ఉండగా ఈ ఎన్నికల్లో కూడా యాభై పాయింట్ ఒకటి ఎనిమిది శాతం మాత్రమే పోలింగ్ శాతం నమోదైంది. అంటే రెండు వేల తొమ్మిదితో పోలిస్తే రెండు శాతం తగ్గింది. ఓటర్ల సంఖ్య పెరిగినప్పటికీ ఓటింగ్ శాతం మాత్రం తగ్గింది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి మాగంటి గోపీనాథ్, ఎంఐఎం సపోర్ట్తో ఇండిపెండెంట్గా naveen yadav పోటీ చేశారు. మాగంటి యాభై వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది సాధించగా naveen yadav నలభై ఒక్క వేల ఆరు వందల యాభై ఆరు ఓట్లు గెలుచుకున్నారు. అంటే గోపీనాథ్కి నవీన్ గట్టి పోటీ ఇచ్చారు. కేవలం తొమ్మిది వేల ఓట్ల పైచిలుకు మాత్రమే ఇద్దరి మధ్య తేడాగా నిలిచింది. ఈ ఎన్నికల్లో గోపీనాథ్ ముప్పై ఒక్క శాతం ఓట్లను సాధించారు. ఇక రెండు వేల పద్దెనిమిదిలో మూడు లక్షల నలభై ఒక్క వేల ఐదు వందల ముప్పై ఏడు మంది ఓటర్లు ఉండగా నలభై ఐదు పాయింట్ ఐదు తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపీనాథ్, కాంగ్రెస్ నుంచి విష్ణువర్ధన్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి రావుల శ్రీధర్ రెడ్డి, ఇండిపెండెంట్ అభ్యర్థిగా naveen yadav పోటీ చేశారు. మాగంటి అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఓట్లు గెలుచుకోగా విష్ణువర్ధన్ రెడ్డి యాభై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు, naveen yadav పద్దెనిమిది వేల ఎనిమిది వందల పదిహేను ఓట్లు, శ్రీధర్ రెడ్డి ఎనిమిది వేల ఐదు వందల పదిహేను ఓట్లు సాధించారు. అంటే బీఆర్ఎస్ నలభై నాలుగు పాయింట్ ఎనిమిది శాతం, కాంగ్రెస్ ముప్పై నాలుగు పాయింట్ నాలుగు శాతం, ఇండిపెండెంట్ గా పన్నెండు పాయింట్ రెండు శాతం, ఇక బీజేపీ ఐదు పాయింట్ ఐదు శాతం పోలింగ్ సాధించింది. రెండు వేల ఇరవై మూడులో మూడు లక్షల ఎనభై ఐదు వేల రెండు వందల అరవై ఐదు మంది ఓటర్లు ఉండగా మాగంటి గోపీనాథ్ బీఆర్ఎస్ నుంచి, మహమ్మద్ అజారుద్దీన్ కాంగ్రెస్ నుంచి, బీజేపీ నుంచి దీపక్ రెడ్డి, ఎంఐఎం నుంచి ఫజారుద్దీన్ బరిలో నిలిచారు. ఈ ఎన్నికల్లో నలభై ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. మాగంటి ఎనభై వేల ఐదు వందల నలభై తొమ్మిది ఓట్లు, అజారుద్దీన్ అరవై నాలుగు వేల రెండు వందల పన్నెండు, దీపక్ రెడ్డి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు, ఫజారుద్దీన్ ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది ఓట్లు సాధించారు. అంటే బీఆర్ఎస్ నలభై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం, కాంగ్రెస్ ముప్పై ఐదు పాయింట్ మూడు శాతం, బీజేపీ పద్నాలుగు పాయింట్ ఒకటి ఒకటి శాతం, ఎంఐఎం నాలుగు పాయింట్ రెండు ఎనిమిది శాతం పోలింగ్ సాధించింది. ఇప్పటి వరకు చూసిన దాని ప్రకారం ఓటర్ల సంఖ్య పెరుగుతున్న కొలది ఓటింగ్ శాతం తగ్గుతూ వచ్చింది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల వరకు కూడా గణనీయంగా తగ్గిన పోలింగ్ శాతం రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కాస్త పెరిగింది. మరి ఇప్పుడు దాదాపు నాలుగు లక్షల మంది ఉన్నట్లుగా గుర్తించారు. మరి ఈసారి పోలింగ్ శాతం ఎంతవరకు ఉంటుంది, అభ్యర్థులు ఎన్ని ఓట్లు సాధిస్తారు అనేది ఆసక్తికరంగా మారింది. రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ గట్టి పోటీ ఇచ్చింది. గోపీనాథ్ మీద ప్రత్యర్థులు స్వల్ప తేడాతో మాత్రమే ఓడిపోయారు. దాదాపుగా ఎనిమిది నుంచి పది శాతం ఓట్ల తేడా మాత్రమే ఉంది. మరి ఈ ఉప ఎన్నికల్లో ఆ తేడాను అధిగమిస్తే గెలుపు కాంగ్రెస్ ఖాతాలో వేసుకోవచ్చు. రెండు వేల తొమ్మిది తర్వాత ఇంతవరకు కూడా Jubilee Hills నియోజకవర్గాన్ని కాంగ్రెస్ టచ్ చేయలేకపోయింది. పదేళ్లుగా గోపీనాథ్ హవాతో పాటు బీఆర్ఎస్ కు ఆదరణ లభించింది. ఈ ఉప ఎన్నికల్లో జూబ్లీ ప్రజలు ఎవరి తలరాతను ఎలా రాశారో, వారి మొగ్గు ఎవరి వైపు అనేది మరికొన్ని గంటల వ్యవధిలో తేలిపోనుంది.